Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మ్యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Previous class continuation one liner questions 6వ తరగతి నుండి ఇంటర్ వరకు. డోకూర్ పీఠభూమిలో ఒక గ్రామం. తెలంగాణ రాష్ట్రం ప్రధానంగా పీఠభూమి. తెలంగాణ ప్రాంతం మొత్తం ఏ పీఠభూమిలో భాగం? విస్తృత దక్కన్ పీఠభూమిలో భాగం. ఏ పీఠభూమికి ఒకవైపున పశ్చిమ కనుమలు, మరొక వైపున తూర్పు కనుమలు ఉన్నాయి? దక్కన్ పీఠభూమికి. దక్కన్ పీఠభూమి వాలు పశ్చిమం వైపు నుండి తూర్పుకు. కృష్ణా డెల్టా ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి? చదనుగా. పీఠభూములలో నివాస ప్రాంతం సాగుభూమి చిన్న చిన్న విస్తీర్ణాలలో మాత్రమే సాధ్యమవడానికి కారణం చిన్న కొండలు, పర్వత శ్రేణులు, గుట్టలు ఉండి వాటి మధ్య చదును భూములు ఉండటం. పీఠభూమి ప్రాంతం ఏ విధంగా ఉంటుంది? రాళ్లమయంగా ఉండి మట్టి పొర చాలా పలచగా ఉంటాయి. పీఠభూమిలో వర్షపాతం తక్కువ. డోకూరు గ్రామం ఏ మండలంలో ఉంది? దేవరకద్ర మండలం. మహబూబ్ నగర్ జిల్లాకు సుమారు ఎన్ని కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర మండలం ఉంది? 25 కిలోమీటర్ల దూరం. డోకూరు గ్రామం పాత పేరు డాకూర్. డాకూర్ అనే పదం దేని నుండి వచ్చింది? బందిపోటు అనే అర్థం ఉన్న డాకు పదం నుండి వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం డోకూర్ గ్రామంలో బందిపోటు ముఠాలు ఇక్కడ నివసించడానికి కారణం. డోకూర్ గ్రామం చుట్టుపక్కల అడవుల్లోని దట్టమైన పొదల్లో తేలికగా దాక్కోగలగడం వల్ల. డోకూర్ గ్రామంలో ఫిబ్రవరి జూన్ వరకు ఉండే వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయి? 40 డిగ్రీలు. డోకూర్ గ్రామంలో నవంబర్ నుండి జనవరి వరకు చలికాలంలో పగటి ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయి? 20 నుండి 30 డిగ్రీల సెల్సియస్. డోకూరు ప్రాంతంలో వర్షాకాలం జూన్ చివరి అక్టోబర్ వరకు. డోకూరు ప్రాంతంలో వర్షపాతం ఏ విధంగా ఉంటుంది? చాలా తక్కువ మరియు అనిశ్చితత్వం. కరువు పీడిత ప్రాంతం అంటే తక్కువ వర్షపాత సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ వస్తుండటం. డోకూరు గ్రామంలోని సగం వ్యవసాయ భూములు ఏ నేలలు? ఎర్ర నేలలు. ఎర్ర నేలలపై పొర ఏ విధంగా ఉంటుంది? లోతైనవి కావు, సారవంతమైనవి కావు.
ఎర్ర నేలల్లో పోషకాలు ఏ విధంగా ఉంటాయి? పంటల ఎదుగుదలకు అవసరమైన అనేక పోషకాలు ఈ నేలల్లో లోపిస్తాయి. ఎర్ర నేలల్లో పంటల వేళ్ళు బలంగా విస్తారంగా పెరగకపోవడానికి కారణం ఇసుక శాతం ఎక్కువగా కావటం వల్ల నీటిని ఎక్కువగా పట్టి ఉంచలేవు. నల్ల నేలలు ఉన్న ప్రాంతాలు ఎన్ని సెంటీమీటర్ల లోతు వరకు ఉంటాయి? 60 సెంటీమీటర్ల లోతు వరకు. డోకూరు గ్రామంలో వ్యవసాయ భూమిలో చాలా తక్కువ విస్తీర్ణంలో ఉన్న నేలలు నల్ల నేలలు. నల్ల నేలలు పీఠభూమిలోని ఇతర ప్రాంతాల్లో ఉండే రేగడి నేలలంతా మంచివి కాకపోయినప్పటికీ నల్ల నేలలు పంటలకు చాలా అనువైనవి, సారవంతమైనవి. తేమను ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగలవు కాబట్టి పంటలు ఎక్కువ కాలం నిలదొక్కుకుంటాయి. తడిగా ఉన్నప్పుడు బంకగాను, ఎండినప్పుడు చాలా గట్టిగాను ఉంటాయి. చాలా ఉత్పాదకతను కలిగి ఉంటాయి. డోకూరు పీఠభూమిలో ఒక గ్రామం. తేమను ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగలిగే నేలలు నల్ల నేలలు. తడిగా ఉన్నప్పుడు బంకగాను, ఎండినప్పుడు చాలా గట్టిగాను ఉండే నేలలు నల్ల నేలలు. చాలా ఉత్పాదకతను కలిగి ఉండే నేలలు నల్ల నేలలు. చవుడు గరుసు నేలలు డోకూరు గ్రామ భూమిలో ఎంత శాతం వరకు ఉన్నాయి? 30% వరకు ఉన్నాయి. డోకూరు గ్రామంలో ముఖ్యమైన నీటి వనరు పెద్ద చెరువు. డోకూరు గ్రామానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో దేవరకద్ర చెరువు ఉంది? 5 కిలోమీటర్ల దూరంలో. ఏ చెరువు నిండిన తర్వాత పెద్ద చెరువుకు నీళ్లు వస్తాయి? దేవరకద్ర చెరువు. డోకూరులో పెద్ద చెరువు నిండిన తర్వాత నీళ్లు ఎక్కడికి వెళ్తాయి? చాకలి కోయికుంట, వానివంపు, బడివంపు. డోకూరులో గొలుసుకట్టు చెరువులు ఏ విధంగా ఉన్నాయి? దండలోని ముత్యాల మాదిరి ఉన్నాయి. పెద్ద చెరువుకి దగ్గరగా ఉన్న చెరువులు చాకలి కోయికుంట, వానివంపు, బడివంపు. డోకూరు గ్రామంలో చెరువులకు నీళ్లు వెళ్ళే వరుస క్రమం: దేవరకద్ర చెరువు, పెద్ద చెరువు, చాకలి కోయికుంట, వానివంపు, బడివంపు. డోకూరులో చెరువులను ఎందుకు తవ్వారు? వాన నీటిని ఉపయోగించుకోవడానికి. డోకూరు గ్రామంలో గొలుసుకట్టు చెరువుల పద్ధతిని రూపొందించడానికి కారణం తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం కావడం వల్ల సాధ్యమైనంత వాన నీటిని పట్టి ఉంచడానికి. ప్రస్తుతం డోకూరులో వరి పంట ఏ విధంగా సాగు చేస్తున్నారు? చెరువుకు దిగువ వైపున తవ్విన బోరుబావుల నీటిపై ఆధారపడి సాగు చేస్తున్నారు. డోకూరు గ్రామంలో ఒకప్పుడు చెరువు ద్వారా ఎంత భూమి సాగు అయ్యేది? 400 ఎకరాలు. డోకూరు గ్రామంలో ప్రస్తుతం సాగు భూమిలో అధిక శాతం దేనిపై ఆధారపడి ఉంది? బోరు బావులపై.
డోకూరులో ఎంత లోతులో నీళ్లు ఉండే బావులు ఉండేవి? 40-60 అడుగులు. ప్రస్తుతం ఎండిపోయాయి. ఈ గ్రామంలోని బావుల్లో నీళ్లు ఉండకపోవడానికి కారణం తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం కావడం వల్ల చెరువులు పాడైపోయి వాటి నుండి నేలలోకి నీళ్లు ఇంకకపోవడం వల్ల ఈ బావులలో నీళ్లు ఉండటం లేదు. పీఠభూమి ప్రాంతంలో భూగర్భ జలాలు చాలా లోతులో కానీ ఉండవు. బోరు బావుల తవ్వకం చాలా ఖర్చుతో కూడుకున్నది. ఇవి విఫలం అయ్యే అవకాశాలు ఎక్కువ. వ్యవసాయం మరియు పంటలు. డోకూర్ గ్రామ రైతులు పండించే పంటలు పత్తి, వేరుశెనగ, ఆముదం, వరి, సజ్జ, అలసంద, కంది. గతంలో ఆహార పంటలుగా ప్రధానంగా చిరుధాన్యాలను పండించేవారు. ఎర్ర నేలల్లో వేరుశెనగ, ఆముదం సాగు చేసేవాళ్ళు. అడవి పందుల సమస్య వల్ల వేరుశెనగ కింద విస్తీర్ణం తగ్గించి ఆముదం సాగు చేస్తున్నారు. చవుడు నేలల్లో సజ్జలు పండించే వాళ్ళు. మిశ్రమ పంట కంది, అలసంద పంటలను ఇతర పంటలతో మిశ్రమ పంట సాగు చేస్తారు. డోకూరు గ్రామంలో ఏ నీటితో వరి సాగు చేస్తారు? పెద్ద చెరువు సంపెంగ వాగులోని నీటితో. ఏ నెలల మధ్య రబీ పంటగా బోరుబావులపై ఆధారపడి వరి, వేరుశెనగ సాగు చేస్తారు? అక్టోబర్ నుండి జనవరి. గత దశాబ్దాలలో వ్యవసాయ ఖర్చులు పెరగడానికి కారణం రసాయనిక ఎరువులు, పురుగు మందుల ధరలు పెరగడం వల్ల, హార్వెస్టర్ల వినియోగం, కోత యంత్రం వల్ల. డోకూరులోని కొంతమంది రైతులకు మామిడి, చీని తోటలు, బత్తాయి లేదా మొసంబి ఉన్నాయి. వరి కంటే తక్కువ నీళ్లు అవసరమయ్యే పంటలు మామిడి, చీని తోటలు, బత్తాయి మరి లేదా మొసంబి. వేరుశెనగకి అనువైన నేలలో ఏ పంటలు పండించవచ్చు? మామిడి, బత్తాయి లేదా మొసంబి. రబీ కాలంలో అంతర పంటగా సాగు చేసే పంట వేరుశెనగ. డోకూరు ప్రాంతంలోని పెద్ద రైతులు సాగునీటిని అందించడానికి దేనిని అవలంబిస్తున్నారు? తుంపర సేద్యాన్ని. సుస్థిర భూ వినియోగ విధానం అంటే భూమిని అనేక తరాల పాటు సారవంతంగా ఉండేలా వినియోగించడం. డోకూరు ప్రాంతంలో నేలలు అంతగా సారవంతమైనవి కావు. వర్షపాతం తక్కువ. డోకూరులో వేరుశెనగ వంటివి సాగు చేయడానికి రైతులు వేటిపై ఆధారపడతారు? రసాయనిక ఎరువులు, బోరుబావులు, ఖరీదైన పురుగుల మందులు. వేటి ద్వారా భూసారాన్ని పెంచడం ముఖ్యమని డోకూరు రైతులు భావిస్తున్నారు? సమతల కాంటూరు కట్టలు వేయడం, సేంద్రియ ఎరువులు వాడటం. వేరుశెనగ ఏ రకమైన పంట? వాణిజ్య పంట. డోకూరు గ్రామ రైతులు పురుగుల నియంత్రణకు ఎలాంటి సేంద్రియ పద్ధతులను అవలంబిస్తున్నారు? వేప కషాయం వంటివి. డోకూరు గ్రామంలో ఎన్ని నెలల పాటు వ్యవసాయ పనులు దొరుకుతాయి?
6 నెలల పాటు. డోకూరు గ్రామస్తులు ఏ ప్రాంతాలకు వలస వెళ్తారు? గోవా, పూనా వంటివి. మళ్ళీ జూన్లో వస్తారు. పాలకు లభించే ధర దేనిపై ఆధారపడి ఉంటుంది? పాలలోని వెన్న శాతం బట్టి. డోకూరులో తక్కువ భూమి ఉన్న సుమారు 20 కుటుంబాలు తన జీవనోపాధికి దేనిపై ఆధారపడి ఉన్నాయి? ప్రధానంగా గొర్రెల పెంపకంపై. మన్యంకొండ ఎక్కడ ఉంది? డోకూరు గ్రామానికి దగ్గరలో. డోకూరు గ్రామంలో గొర్రెల కాపరుల సంవత్సర ఆదాయం సుమారు 1,00,000. ఇతర పనులు. డోకూరు గ్రామంలో వ్యవసాయేతర పనుల్లో వడ్రంగం, లోహ పని, రైసు మిల్లు ఉన్నాయి. గ్రామంలో వడ్రంగం పని 2 వడ్రంగి కుటుంబాలు ఉన్నాయి. వడ్రంగులు తలుపులు, కిటికీలు, పైకప్పులు వంటివి తయారు చేస్తారు. ప్రస్తుతం వీరు అనేక పనులకు విద్యుత్ పరికరాలు వాడుతున్నారు. వడ్రంగుల సంపాదన నెలకు సుమారు 3,000 రూపాయలు. కమ్మరి కుటుంబాలు. గ్రామంలో 2-3 కుటుంబాలు ఉన్నాయి. కమ్మరులు వ్యవసాయ పరికరాల మరమ్మతులతో పాటు వెల్డింగ్ పని కూడా చేస్తారు. డోకూరు గ్రామంలో ఒక రైస్ మిల్ కూడా ఉంది. మార్కెట్ రవాణా. పండించిన వరిని దేవరకద్రలోని వ్యవసాయ మార్కెట్లో అమ్ముతారు. పత్తిని జడ్చర్లలో, మదనపురం, వనపర్తి రోడ్లలో అమ్ముతారు. గ్రామ నివాస ప్రాంతం. డోకూరు గ్రామంలో 2011 జనాభా గణన ప్రకారం 570 కుటుంబాలు ఉన్నాయి. ఈ గ్రామం మొత్తం జనాభా 3400. ఎక్కువ భూమి కలిగిన కుటుంబాలు వివిధ కులాలకు చెందిన 350 కుటుంబాలు. మిగిలిన 220 కుటుంబాలు అర ఎకరం కంటే తక్కువ భూమి ఉంది. వీరందరూ వ్యవసాయ కూలీలు. వీరు వలసలు కూడా వెళతారు. NH 44కి కలిపే దేవరకద్ర నుండి వనపర్తికి వెళ్ళే కొన్ని బస్సులు దేని మీదుగా వెళ్తాయి? డోకూర్ మీదుగా. డోకూరు గ్రామానికి ఏ వైపున రైల్వే స్టేషన్ ఉంది? ఉత్తరం వైపున. పెనుగోలు కొండలపై ఒక గ్రామం. తెలంగాణ పీఠభూమి దేనిలో భాగం? డెక్కన్ పీఠభూమిలో. దీనికి ఒక మూల తూర్పు కనుమలు ఉన్నాయి. తెలంగాణలోని కొండలు ఏ కనుమల్లోనివి? పశ్చిమ కనుమల్లోనివి. తూర్పు కనుమలు ఏ జిల్లాకు తూర్పు సరిహద్దున ఉన్నాయి? జయశంకర్ జిల్లాకు. పెనుగోలు గ్రామంలోని కొండలు ఏ రాష్ట్రాల్లోకి విస్తరించి ఉన్నాయి? ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా. కొండలలో ఉండే అధిక శాతం ప్రజలు వివిధ గిరిజన తెగలకు చెందిన వాళ్ళు. సవర, గోండు, కోయ, కొండదొర, మన్నెదొర, కదప, ముఖదొర.
పెనుగోలు గ్రామం ఎక్కడ ఉంది? వాజేడు మండలంలో గోదావరి నదీ తీరంలో కొండల్లో. పెనుగోలు గ్రామంలోనే నివసిస్తున్న గిరిజన జాతి కోయ తెగ. కోయ అంటే అర్థం కొండలలో ఉంటున్న మంచి మనిషి. కోయలు ఏ కొండల్లో ఉన్నారు? పక్క రాష్ట్రాలైన ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లోని కొండల్లో. చాలామంది కోయలు కొండల నుండి వలస వెళ్ళిపోయి స్థిరపడ్డ ప్రాంతాలు ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, తూర్పుగోదావరిలోని కొన్ని ప్రాంతాల్లో స్థిరపడ్డారు. ఇలా స్థిరపడ్డ కోయలు ప్రస్తుతం మాట్లాడుతున్న భాష తెలుగు. వీరు కోయ భాష మాట్లాడడం లేదు. పెనుగోలు గ్రామానికి చుట్టూ ఏమున్నాయి? గుట్టలు. పెనుగోలు గ్రామానికి చుట్టూ ఉన్న గుట్టలు ఉత్తరాన ఛత్తీస్గఢ్లో కర్రెగుట్ట లేదా నల్లగుట్ట, దక్షిణాన వంకమామిడి గుట్ట, తూర్పున కల్లుగుంటల గుట్ట, పడమరన చిన్న కుమ్మరి లంక, పెద్ద కుమ్మరి లంక. పెనుగోలు గ్రామానికి తూర్పున ఉన్న గుట్ట కల్లుగుంటల గుట్ట. పెనుగోలు గ్రామానికి ఏ దిశగా చిన్న కుమ్మరి లంక, పెద్ద కుమ్మరి లంక ఉన్నాయి? పడమర దిశగా. వంక మామిడి గుట్ట ఏ గ్రామానికి దక్షిణాన ఉంది? పెనుగోలు గ్రామానికి. పెనుగోలు గ్రామానికి ఉత్తరాన ఉన్న కర్రెగుట్ట లేదా నల్లగుట్ట ఏ రాష్ట్రంలో విస్తరించి ఉంది? ఛత్తీస్గఢ్. వాజేడు మండలం ఉత్తరాన నల్లగుట్ట నుంచి ప్రవహించే వాగు నల్లందేవి వాగు. నల్లందేవి వాగు ఏ నదిని కలిసే ప్రాంతంలో ఉంది? గోదావరి నది కలిసే ప్రాంతంలో. వాజేడు కొండల దిగువన ఉన్న గ్రామం గుమ్మడి దొడ్డె గ్రామం. బోగతా జలపాతం ఎక్కడ ఉంది? ములుగు జిల్లాలోని వాజేడు మండలంలో చీకుపల్లి దగ్గర. కోయలు ఏ ప్రత్యేక పద్ధతిలో పంటలు సాగు చేస్తారు? పోడు అనే ప్రత్యేక పద్ధతిలో. పోడు అంటే కొండల్లో వ్యవసాయం చేసే ప్రత్యేకమైన విధానం. కొండరెడ్డి వంటి ఇతర తెగలు కూడా ఆచరించే వ్యవసాయ విధానం పోడు లేదా జూమ్ పద్ధతి. పోడు పద్ధతి ఏ రాష్ట్రాల్లో ఉంది? ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్. కోయలు సాగు చేసే భూమి ప్రతి కొన్ని సంవత్సరాలకు మారుతూ ఉంటుంది. కొండల్లో ఏ నెలల్లో వానలు ఆగిపోతాయి? నవంబర్లో. కోయలు ఏ నెలలో గొడ్డళ్లతో కొంత ప్రాంతంలో చెట్లు నరుకుతారు? డిసెంబర్ నెలలో వీటిని ఎండనిస్తారు. ఈ ఎండిన కొమ్మలను ఎప్పుడు తగలబెడతారు? వానలకు ముందు ఏప్రిల్ లేదా మే నెలలో. వానలు పడే సమయానికి నేల దేనితో కప్పి ఉంటుంది? బూడిదతో. కోయలు ఏ నెలలో వానలు పడినప్పుడు కట్టెలతో పొడిచి విత్తులు విత్తుతారు? జూన్లో. కోయలు పంట విత్తనాలు ఉపయోగించనివి నాగలి, పార, రసాయనిక ఎరువులు ఉపయోగించరు.
కోయలు నేలను దున్నకపోవడానికి కారణం? నేలను దున్నితే మట్టి వదులై వానలు పడినప్పుడు పై మట్టి తేలికగా కొట్టుకుపోతుంది. కాబట్టి నేలను దున్నరు. పై మట్టి ఏ విధంగా ఉంటుంది? బూడిద రాలిన ఆకులతో పై మట్టి సారవంతంగా ఉంటుంది. కోయలు పండించే ముఖ్యమైన పంటలు జొన్నలు, మొక్కజొన్నలు, దుంపలు, చిరుధాన్యాలు, సామలు, కొర్రలు, పప్పు అడుసులు, నువ్వులు, కందులు, పెసర్లు, అపరాలు, వంకాయ, పచ్చిమిరప, గోంగూర వంటి కూరగాయలు. కోయలు మిశ్రమ పంటలు ఏ విధంగా పండిస్తారు? ఎలాంటి సాగునీరు లేకుండా. కోయలు పండించే పంటలు సాధారణంగా ఎన్ని నెలల వరకు ఆహారంగా సరిపోతాయి? 6 నెలలు. కోయలు పొలాల్లో మంచె కట్టి ఎప్పటి వరకు పంటను కాపాడుకుంటారు? డిసెంబర్ వరకు. పాత రోజుల్లో కోయలు పోడు వ్యవసాయం. ప్రతి కుటుంబం 2 నుండి 2.5 ఎకరాల అటవీ భూమిని సాగు చేసేది. జొన్న సగటున ఎకరానికి 250 కిలోల దిగుబడిని ఇస్తుంది. ప్రతి కుటుంబానికి 600 కిలోల జొన్నలతో పాటు 150 నుండి 200 కిలోల చిరుధాన్యాలు లభించేది. కలపేతర అటవీ ఉత్పత్తులు. పెనుగోలు గ్రామ ప్రజలు సంవత్సరం పొడవునా దేనిపై ఆధారపడి ఉంటారు? అడవిపై. కాలమానిని అంటే గిరిజనుల క్యాలెండర్. గిరిజనుల కాలమానిని దేనితో ఉంటుంది? రకరకాల పండ్లు, దుంపలు, ఆకులు, చిన్న జంతువుల వేట. గిరిజనుల రెండు ముఖ్య ఆహార వనరులు తేనె, వెదురు చిగుళ్ళు. దేనితో చేసిన నిచ్చెనతో చెట్లు ఎక్కి తేనె సేకరిస్తారు? వెదురు. లేత వెదురు చిగుళ్ళను ఏమంటారు? కరికొమ్మలు. ఈ చిగుళ్ళను వండుతారు. ఇది వారి రుచికరమైన పంట. ఈ కుటుంబాలకు ప్రత్యేకించి వేసవిలో మరొక ముఖ్యమైన ఆహారం తాటికల్లు. వ్యవసాయం, పశుపోషణలో ఎక్కువ పనులు ఎవరు చేస్తారు? మగవాళ్ళు. అటవీ ఉత్పత్తుల సేకరణ, బుట్టలు అల్లడం వంటి పనులు ఎవరు చేస్తారు? ఆడవాళ్ళు, పిల్లలు. వీరు కొన్ని అటవీ ఉత్పత్తులను ఎక్కడ అమ్ముతారో? వారం వారం జరిగే సంతల్లో. వారం వారే జరిగే సంతల్లో ప్రధానంగా అమ్మేది ఇప్ప గింజలు. పెనుగోలు గ్రామంలో తాగునీటి కోసం దేనిపై ఆధారపడతారు? గ్రామంలోని సహజ నీటి ఊటలు. పెనుగోలు గ్రామంలోని వాగులు కొండల నుండి ప్రవహించి శబరి లేదా గోదావరి నదిలో కలుస్తాయి. కొండల్లో బావులు తవ్వడం ఎందుకో కష్టం? రాళ్ళు ఉండటం వల్ల. అడవిలో దొరికే వెదురును ఏ విధంగా ఉపయోగిస్తారు? ఆహారంగా, ఇల్లు, దడులు కట్టుకోవడానికి. అడవి నుండి వెదురు సేకరించే హక్కు ఇంకా ఎవరికి ఉంది? పేపర్ మిల్లులకు కూడా ఉంది.
వెదురు కొట్టించి మిల్లులకు సరఫరా చేసే ఏజెంట్లు ఉంటారు. దీని ద్వారా వీరు రోజుకి 150 రూపాయలు సంపాదిస్తారు. పెనుగోలులో ఇల్లు ఎక్కడ ఉంటాయి? గుట్టలపైన ఉంటాయి. 32 కుటుంబాలు మరియు 124 మంది. పెనుగోలు నివాస ప్రాంతాలు శాశ్వతమైనవి కావు. ఏవైనా అంటురోగాలు ప్రబలినా ఇతర కారణాల వల్ల ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరొక చోట ఇల్లు కట్టుకుంటారు. పెనుగోలు గ్రామస్తులు ఎవరిని పూజిస్తారు? ప్రకృతి దేవతలను. పెనుగోలు గ్రామంలో పూజించే ముత్యాలమ్మ రాతి విగ్రహం ఏ చెట్టు కింద ఉంటుంది? చింత చెట్టు. పెనుగోలు గ్రామంలో పండుగలు ఎలా ఉంటాయి? కాలంలో మార్పులకు అనుగుణంగా. పెనుగోలు గ్రామస్తులు జరుపుకునే పండుగలు: ఎల్లనంపదం భూమి పూజ, కొడతల పండగ, పెద్దల పండగ, భీమిని పండగ, ఇప్ప పువ్వు పండగ. పెనుగోలు గ్రామంలో కొడతల పండగను ఏ నెలలో చేస్తారో? సెప్టెంబర్లో. విత్తటం, కొయ్యటం, అటవీ నుండి వేళ్ళు సేకరించడం వంటి ముఖ్యమైన పనులన్నీ ఎప్పుడు మొదలవుతాయి? పండగ చేసిన తర్వాతే. వేరు వేరు ప్రాంతాల్లో నివసిస్తున్న తెగ సభ్యులందరూ ఎప్పుడు సమావేశం అవుతారు? పండగ సమయాల్లో. కొండ తెగల జీవన విధానం దెబ్బతినే ప్రమాదం ఉండటానికి కారణం ప్రస్తుతం వాళ్లకు చాలా తక్కువ అటవీ ప్రాంతం అందుబాటులో ఉండటం వల్ల అడవులు క్రమేపీ అంతరించిపోవడానికి కారణం. చెట్లను కొట్టేయడం పేపర్ మిల్లులకు వెదురు కోసం. పోడు వ్యవసాయాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నది ఎవరు? అటవీ అధికారులు. పెనుగోలు గ్రామంలోని బడి, ఇతర సౌకర్యాలు వంటివి ఏ విధంగా ఉన్నాయి? చాలా తక్కువ. పెనుగోలు గ్రామంలో ఉన్న పాఠశాల ఒక గిరిజన ప్రాథమిక ఉన్నత పాఠశాల. ఆసుపత్రి సౌకర్యం కోసం పెనుగోలు గ్రామస్తులు ఎక్కడికి వెళ్ళాలి? వాజేడు దాకా. పెనుగోలు మండలానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మండలం కేంద్రం వాజేడు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.